గత ఎపిసోడ్లో ప్రశాంత్ ఆశ్చర్యపోయాడు, ఈ అమ్మాయికి నా మాటలు పట్టించుకోవడం లేదు, అసలు ఆమె దేనికోసం ఇంత డ్రామా చేస్తుంది అని. అతను మనసులో విసుక్కుంటూ అన్నాడు. శకుంతల గారు సుహాని కన్నీళ్లు చూసి ఆమె నిజం చెబుతుందని అర్థం చేసుకున్నారు. ఆమె వెంటనే ఆమె దగ్గరికి వెళ్లి ఆమె భుజం మీద చేయి వేసి, ఏమైంది? దొరకలేదా అని అడిగింది. సుహాని కన్నీళ్లతో ఆమె వైపు చూసి నిరాశగా తల ఊపింది, ఎందుకంటే ఆమె గొంతు సహకరించడం లేదు. కమాన్ బామ్మ, ఏదైనా ఉంటేనే కదా దొరుకుతుంది. నేను ముందే చెప్పాను, ఈమె అబద్ధం చెబుతోంది. సుహాని గారు అతని మాటలు పట్టించుకోకుండా సుహానితో, నువ్వు జాగ్రత్తగా చూడు, ఇక్కడే ఉంటుంది. నెమ్మదిగా, ప్రశాంతంగా చూడు అని అంది. ఇది చూసి ప్రశాంత్ మరింత విసుక్కున్నాడు. మరుక్షణమే సుహానికి ఒక మూలలో తన మంగళసూత్రం కనిపించింది. అది ఏదో ఒక వస్తువులో చిక్కుకుపోయింది. దొరికింది, దొరికింది అని ఆమె సంతోషంగా అరిచింది. చాలా నెమ్మదిగా తన మంగళసూత్రాన్ని అక్కడి నుండి తీసింది. ప్రశాంత్ నెమ్మదిగా thanks God అని అన్నాడు. సుహాని తన మంగళసూత్రాన్ని చేతుల్లోకి తీసుకోగానే ఆమె గుండె నిండిపోయింది. సామ్రాట్ జ్ఞాపకాలు మళ్లీ ఆమెను చుట్టుముట్టాయి. సామ్రాట్తో గడిపిన ప్రేమపూర్వక క్షణాలు ఆమె కళ్ల ముందు మెరిశాయి. మరుక్షణమే రఘువీర్ ఆమెతో చేసినదంతా ఆమెకు గుర్తుకు వచ్చింది. అతని ప్రేమను, అతని సామ్రాట్ను, అతని జీవితాన్ని ఆమె నుండి దూరం చేశాడు. ఇది గుర్తుకు రాగానే సుహాని తన మంగళసూత్రాన్ని తన ఛాతీకి అదుముకుని వెక్కివెక్కి ఏడ్చింది. ప్రశాంత్కు ఈ విషయాలు చిరాకు కలిగించేవి, ఎందుకంటే అతనిలో ఎటువంటి భావాలు లేవు, ఎటువంటి అనుభూతులు లేవు, ఎటువంటి భావోద్వేగాలు లేవు. ఎటువంటి అనుభూతులు లేవు, ఎటువంటి భావోద్వేగాలు లేవు. అందుకే అతనికి ఇతరుల భావోద్వేగాలు కూడా కనిపించలేదు. సుహాని ఏడవడం చూసి అతను మరింత చిరాకు పడి వెంటనే, నల్ల పూసలే కదా, దానికోసం నువ్వు ఇంత డ్రామా చేస్తున్నావు, అసహ్యం అని అన్నాడు. ప్రశాంత్! శకుంతల గారు అతన్ని మందలించారు. అతని మాట విని సుహాని అతని వైపు చూసింది. తర్వాత తన మంగళసూత్రాన్ని ధరిస్తూ, నీకు ఇవి నల్ల పూసలు కావచ్చు, కాని నాకు ఇది నా సర్వస్వం, నా జీవితం. నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకోలేవు అని అంది. అయితే ఎక్కడ ఉంది నీ సర్వస్వం? ఎక్కడ ఉంది నీ జీవితం? ఈ స్టూపిడ్ మంగళసూత్రం కోసం నువ్వు ఉదయం నుండి ఇక్కడే పడి ఉన్నావు, వర్షంలో తడుస్తున్నావు. కాని ఎందుకు? ఎక్కడ ఉన్నాడు నీ సో కాల్డ్ భర్త? అతనికి నీ గురించి కనీసం చింత కూడా లేదు, అతని భార్య ఎక్కడ ఉందో కూడా తెలియదు. అలాంటి నీచుడి కోసం.
అతను తన మాట పూర్తి చేయకముందే చటాక్ అని ఒక చెంపదెబ్బ పడింది. అది సుహాని కొట్టింది. ఇది చూసి అందరి కళ్ళు పెద్దవి అయ్యాయి. పనివాళ్లందరూ ఒకరినొకరు చూసుకున్నారు. ప్రశాంత్ గురించి చెప్పనవసరం లేదు, ఎవరైనా అతన్ని తాకినా అతను సహించడు. ఇక్కడ సుహాని అతన్ని చెంపదెబ్బ కొట్టింది. అతని చేయి స్వయంగా పైకి లేచింది. కళ్లలో నిప్పులు చెలరేగాయి. అతను తన కోపాన్ని సుహానిపై చూపించకముందే సుహాని అరుస్తూ, how dare you! నా భర్త గురించి అలా మాట్లాడటానికి, అలా ఆలోచించడానికి నీకు ఎంత ధైర్యం? అతను ఏమిటి, ఏమీ కాదు అనేది నీలాంటి రాతి గుండె మనిషి ఎప్పటికీ అర్థం చేసుకోలేడు. ఎవరి గురించి తెలియకుండా వారి గురించి అలాంటి అభిప్రాయాలు పెట్టుకోవద్దు అని అంది. ప్రశాంత్ ఆమె మాటను మధ్యలోనే ఆపి తీవ్రకోపంతో, నాకు ఎవరి గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి అభిప్రాయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నల్లపూసలు దొరికాయి కదా నీకు? So get out. ఇప్పుడే నా ఇంటి నుండి బయటికి వెళ్ళు అని ప్రశాంత్ ఆమెపై అరిచాడు. సుహాని కూడా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లడానికి అడుగులు వేసింది. శకుంతల గారు ప్రశాంత్ దగ్గరికి వెళ్లి నెమ్మదిగా, ఇంత రాత్రి ఒంటరిగా ఎక్కడికి వెళ్తుంది అని అడిగింది. ఆమె ఆమె గురించి ఆందోళన చెందుతూ అంది. అది ఆమె సమస్య, మీరు ఆమె పక్షం ఎందుకు తీసుకుంటున్నారు? ఆమె నన్ను చూశారు కదా. అయితే నువ్వు కొట్టించుకునే పనులు చేశావు. ఇప్పుడు నువ్వు ఆమె భర్తను తిడితే ఆమె కూడా ఊరుకోదు కదా. ఒకరి నోరు నడుస్తుంది, మరొకరి చేయి నడుస్తుంది. తన బామ్మ మాట విని ప్రశాంత్ కోపం మరింత పెరిగింది. అతని చూపు వెనుక నిలబడిన పనివాళ్లపై పడింది. వారు ఎప్పటినుండో అక్కడే నిలబడి ఉన్నారు. ప్రశాంత్ కోపంగా తన మండుతున్న చూపులను అందరిపై వేశాడు. అది వారిని అక్కడి నుండి తరిమికొట్టడానికి సరిపోయింది. అందరూ అక్కడి నుండి వెళ్లిపోయారు. వెంటనే తమ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. సుహాని అక్కడి నుండి వెళ్లిపోయిందని ప్రశాంత్ చూశాడు. అతను కూడా లోపలికి వెళ్లడం ప్రారంభించాడు. శకుంతల గారికి సుహాని గురించి బాధగా అనిపించింది. ప్రశాంత్ లోపలికి వెళ్లకముందే బయట గేటు దగ్గర నిలబడిన గార్డు పరుగెత్తుకుంటూ లోపలికి వచ్చి శకుంతల గారికి, ఇక్కడి నుండి వెళ్లిన అమ్మాయి బయట రోడ్డుపై పడి స్పృహ కోల్పోయింది అని చెప్పాడు. ఇది వినగానే శకుంతల గారు కంగారు పడ్డారు. వెంటనే బయటికి వెళ్తూ, ఇదంతా నీ వల్లే జరిగింది ప్రశాంత్ అని అంది. మానవత్వాన్ని కూడా చూపించండి అని చెప్పి ఆమె బయటికి వెళ్ళింది. ఇప్పుడు ఈ సమస్య ఏమిటి అని మనసులో అనుకుంటూ ప్రశాంత్ కూడా ఆమె వెనకాల వెళ్లాడు. మరోవైపు సమ్రాట్ తన కళ్ళు మూసుకుని తన గదిలో కూర్చున్నాడు. సుహాని మాటలు, ఆమె అమాయకత్వం, ఆమె నిర్దోషిత్వం అన్నీ అతనికి గుర్తుకు వస్తున్నాయి. అతని మూసిన కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఒకవైపు సమ్రాట్ మరియు సుహాని జీవితంలో తుఫాను వచ్చింది. మరోవైపు అనురాధ నెమ్మదిగా రాఘవ్తో సుఖంగా ఉంది, కాని కేవలం ఒక స్నేహితురాలిగా మాత్రమే.
రాఘవ్ ఆమెను ఎంతగా ప్రేమించాడో ఆమెకు తెలియదు. గత కొన్ని రోజులుగా అనురాధ ఆరోగ్యం చాలా క్షీణించింది, కాని రాఘవ్ ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. సమయానికి ఆహారం, సమయానికి మందులు మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఆమెను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించడం. రాఘవ్ ప్రేమ ప్రభావం వల్లనే అనురాధ అతనితో సుఖంగా ఉంది. ఆమె తన మనసులోని మాటలను అతనితో సంకోచం లేకుండా చెప్పడం ప్రారంభించింది. రాత్రి సమయం, అనురాధ మరియు సియా సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నారు. సుధ తన గదిలో ఉంది. అనురాధ గడియారం చూస్తూ, ఇంత సమయం అయింది, రాఘవ్జీ ఇంకా ఎందుకు రాలేదు? భోజన సమయం కూడా అయింది అంది. అమ్మా, అమ్మా, నాన్న ఎప్పుడు వస్తారు? నాకు చాలా ఆకలిగా ఉంది అని ఆమె చిన్న చేతులతో అతని మెడను చుట్టింది. అనురాధ ఆమె బుగ్గలను గిల్లుతూ, నాకు అంతా తెలుసు, నీకు ఫ్రిజ్లో ఉన్న కేక్ ఆకలిగా ఉంది, కాని బేటాజీ, కేక్ నీకు భోజనం పూర్తి చేసిన తర్వాతే దొరుకుతుంది అంది. ఇది విని సియా ముఖం వేలాడింది. అనురాధ, త్వరగా వెళ్ళి నానమ్మ నీ పలుచుకురా, అప్పటివరకు నేను భోజనం పెడతాను అంది. సియా సుధాజీని పలవడానికి వెళ్ళింది. ముందు రాఘవ్జీకి ఫోన్ చేసి అడుగుతాను ఎక్కడ ఉన్నాడో అని ఆమె మాట్లాడుతుండగానే రాఘవ్ లోపలికి వచ్చాడు. అతని ముఖం ఆనందంతో వెలిగపోతోంది. ఎదురుగా అనురాధను చూసి అతను త్వరగా ఆమె దగ్గరికి వచ్చి ఏమీ ఆలోచించకుండా, అనురాధాజీ, మీరు నాకు చాలా అదృష్టవంతులు. నాకు చాలా పెద్ద ఆస్పత్రిలో ఉద్యోగం వచ్చింది. ఇదంతా మీ వల్లే జరిగింది అని చెప్పి అతను వెంటనే ఆమెను కౌగిలించుకున్నాడు. అనురాధ దీనికి సిద్ధంగా లేదు. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. ఆమె శ్వాస వేగంగా మారింది. ఈరోజు మొదటిసారి రాఘవ్ ఆమెకు ఇంత దగ్గరగా వచ్చాడు. అతని సాన్నిహిత్యం వల్ల అనురాధ వణికిపోయింది. ఆమె ఏ కదలిక చేయలేదు. రాఘవ్కు వెంటనే తాను ఏమి చేస్తున్నాడో అర్థమైంది. తన ప్రవర్తనకు అతను ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే అనురాధ నుండి దూరంగా జరిగి, సారీ, సారీ, నాకు తెలియదు అని చెప్పాడు. ఏమి చెప్పాలో అతనికి అర్థం కాలేదు. అనురాధ పరిస్థితి కూడా అదే. ఆమె ఏమీ మాట్లాడకుండా త్వరగా వంటగదిలోకి పరుగెత్తింది. రాఘవ్ సాన్నిహిత్యం ఇంకా ఆమెను కలవరపెడుతోంది. ఇది ఎలాంటి అనుభూతి? నాకు ఏమి జరిగింది? సమ్రాట్తో ఇలా జరగలేదు. లేదు, నేను చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నాను అని ఆమె తన ఆలోచనలను విదిలించుకుని తన పనిలో నిమగ్నమైంది. ఆమె గుండె ఇంకా వేగంగా కొట్టుకుంటుంది అనేది వేరే విషయం. అటువైపు రాఘవ్ కూడా తన ప్రవర్తనకు ఆశ్చర్యపోయాడు, తాను అలా ఎలా చేయగలడు అని. ఇక్కడ ఇండోర్లో నడుచుకుంటూ వెళ్తుండగా సుహాని స్పృహ కోల్పోయి రోడ్డుపై పడిపోయింది. చినుకులు ఇంకా పడుతున్నాయి. శకుంతలాజీ త్వరగా సుహాని దగ్గరికి వెళ్ళింది. ఇష్టం లేకపోయినా ప్రశాంత్ కూడా వారితో వెళ్లవలసి వచ్చింది. శకుంతలాజీ సుహాని బుగ్గలను తడుముతూ, బేటా, విను బేటా అంది.
కాని అప్పుడు వారికి సుహాని మంచు కంటే చల్లగా ఉందని తెలిసింది. బహుశా ఆమెకు చలి తగిలింది అని గార్డు చెప్పాడు. ఇది జరగాల్సిందే. ఎప్పటినుంచో ఆకలితో, దాహంతో వర్షంలో తడుస్తోంది అన్నాడు. శకుంతలాజీ మరియు గార్డు ఇద్దరూ ఆమె గురించి ఆందోళన చెందుతుండగా పక్కన నిలబడిన ప్రశాంత్ ఆమెను తిడుతున్నాడు. ఈమె వల్ల నేను ఈ మూర్ఖపు వర్షంలో తడవాల్సి వస్తుంది, అది నాకు అస్సలు ఇష్టం లేదు. నా బట్టలన్నీ పాడైపోయాయి. నిలబడి ఏం చూస్తున్నావు? ఈమెను ఎత్తుకుని ఇంటి లోపలికి తీసుకువెళ్ళు అని శకుంతల దాదాపుగా ఆజ్ఞాపించినట్లు చెప్పింది. ఏంటి? ఈమెను నేను ఎత్తుకోవాలా? వద్దు అమ్మమ్మ, మీకు సమాజ సేవ చేయాలనే కోరిక ఉంటే మీరు చేయండి, కాని నా నుండి ఏమీ ఆశించవద్దు అని ప్రశాంత్ నిర్లక్ష్యంగా చెప్పాడు. మేము మీకు సమాజ సేవ చేయమని చెప్పడం లేదు, కాని మీరు మాకు సహాయం చేయగలరు కదా? ఈ అమ్మాయిని ఇంటి లోపలికి తీసుకువెళ్ళండి, ఇంత దయ చూపించండి. మేము ఇది చేయగలిగితే మీకు చెప్పేవాళ్లం కాదు అన్నాడు. ప్రశాంత్ తన అమ్మమ్మ వైపు ఒకసారి చూసి మనసులో విసుక్కుంటూ సుహానిని ఎత్తుకుని ఇంటి లోపలికి తీసుకువెళ్లాడు. అతనికి అలా చేయడం అస్సలు సంతోషంగా లేదు, బదులుగా అతను చిరాకు పడుతున్నాడు అనేది వేరే విషయం. సుహాని స్పృహ కోల్పోయిన స్థితిలో ఏదో గొనుగుతోంది, కాని ప్రశాంత్ ఆమెపై శ్రద్ధ పెట్టలేదు. తర్వాతి క్షణంలో అతను ఆమెను గెస్ట్ రూంలోకి తీసుకువెళ్లాడు. మంచంపై పడుకోబెట్టాడు. అలా చేస్తున్నప్పుడు అతను ఆమెకు కొద్దిగా దగ్గరయ్యాడు. సరిగ్గా అదే సమయంలో సుహాని స్వరం అతని చెవులో పడింది. సుహాని పెదవులు కదిలాయి. సమ్రాట్ అని మాత్రమే ఆమె చెప్పింది. ఆమె మాటలు ప్రశాంత్ చెవులో పడ్డాయి, కాని అతను పెద్దగా శ్రద్ధ పెట్టలేదు. అతను ఆమెను పడుకోబెట్టి త్వరగా అతను వెనక్కి తిరిగి గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. శకుంతల డాక్టర్కి ఫోన్ చేస్తున్న గదిలో ప్రశాంత్ తన ఇంటిని, తన మురికి బట్టలను చూసుకుంటున్నాడు. అతను వెంటనే పనివాళ్లని ఇంటిని శుభ్రం చేయమని చెప్పి తన గదిలోకి వెళ్లి బట్టలు మార్చుకోవడం మొదలుపెట్టాడు. సమ్రాట్ ఇంకా తన కళ్ళు మూసుకుని సోఫాలో కూర్చుని ఉన్నాడు. అతని కళ్ల అంచులు తడిసి ఉన్నాయి. సమ్రాట్! సుహాని మళ్లీ గొనుగుతుంది. సమ్రాట్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. సుహాని అక్కడే తన చుట్టూ ఉండి తనని పిలుస్తున్నట్లు అనిపించింది. అతని గుండె వేగంగా కొట్టుకుంది, కాని అతను తన చుట్టూ చూసినప్పుడు అక్కడ ఎవరూ లేరు. ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్ళిపోయావు? అని అంటున్నాడు. అతను పక్కన ఉన్న ఆమె ఫోటోను తీసుకుని తన ఛాతీకి హత్తుకుని అక్కడే సోఫాలో పడుకున్నాడు. విరాట్ కూడా తన గదిలో అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఏదో తేడా ఉంది. సుహాని డబ్బుల పిచ్చిది కాదు. నేను నమ్మను. ఏదో ఉంది, అది మనకు తెలియడం లేదు.
అతను తనతోనే మాట్లాడుకుంటూ ఇదంతా చెప్పాడు. ఇక్కడ శంకుదేవ్ అప్పటికే డాక్టర్ని పిలిచాడు. డాక్టర్ సుహానిని పరీక్షించి టెస్టుల కోసం రక్త నమూనా కూడా తీసుకున్నాడు. ఆమెకు చాలా చలి పెట్టింది. ఉదయం వరకు స్పృహ వస్తుంది. మిగతాది రిపోర్టులు వచ్చాక తెలుస్తుంది. ప్రస్తుతానికి నేను ఇంజెక్షన్ ఇచ్చాను. ఉదయం వచ్చి మళ్లీ ఒకసారి చూస్తాను అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శకుంతల సుహాని వైపు చూస్తూ, ఎంత ముద్దుగా ఉంది ఈ అమ్మాయి. ఖచ్చితంగా ఆమెకు ఏదో చెడు జరిగింది. దేవుడు ఆమె కష్టాలన్నీ త్వరగా దూరం చేయాలి అని అంది. ఆమె జాగ్రత్తగా దుప్పటి కప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏదో విధంగా రాత్రి గడిచిపోయింది. ఉదయం అయ్యింది. అల్పాహారం టేబుల్ వద్ద కూర్చున్న రఘువీర్ తన తదుపరి ఎత్తుగడ వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను సమ్రాట్ బయటికి రావడానికి మాత్రమే ఎదురుచూస్తున్నాడు. ఇష్టం లేకపోయినా అందరూ అల్పాహారం టేబుల్ వద్ద కూర్చున్నారు. అప్పుడే సమ్రాట్ తన గదిలోంచి బయటికి వచ్చి నిశ్శబ్దంగా వెళ్లి అల్పాహారం చేయడానికి కూర్చున్నాడు. ఇది చూసి ఆరాధన జీకి కొంచెం ఊరట కలిగింది. కొద్దిసేపట్లో అందరూ అల్పాహారం చేస్తున్నారు. సమ్రాట్, ఆ రోజు నేను నీకు ఇచ్చిన డబ్బులు తీసుకురా అని రఘువీర్ అన్నాడు. సమ్రాట్ లేచి తన గదిలోకి వెళ్లాడు. కాని కొద్దిసేపటి తర్వాత అతను ఖాళీ చేతులతో తిరిగి వచ్చాడు. ఏమైంది? డబ్బులు తీసుకురాలేదా అని రఘువీర్ అన్నాడు. అల్మారాలో లేవు డబ్బులు. ఎక్కడికి వెళ్లాయో తెలియదు. దొరకడం లేదు అని సమ్రాట్ ఎటువంటి భావం లేకుండా అన్నాడు. ఏంటి? ఎక్కడికి వెళ్లాయి అన్ని డబ్బులు? అంటే ఆ మోసగాడు అమ్మాయి అన్ని డబ్బులు తీసుకువెళ్ళిపోయిందా? దేవుడా, మేము ఆమెను ఏమనుకున్నాం? ఆమె ఏమైంది? సమ్రాట్కి ఇలా చేస్తూ ఆమెకు ఒక్కసారి కూడా జాలి అనిపించలేదా? చూడు, నా సమ్రాట్ పరిస్థితి ఎలా అయ్యిందో. అతను కళ్లలో నకిలీ కన్నీళ్లు నింపుకుంటూ అన్నాడు. ఇక చాలు. నేను సమ్రాట్ ఇలాంటి పరిస్థితిని చూడలేను. ఆ అమ్మాయి ఏమనుకుంటుంది? ఆమె లేకుండా నా మనవడు సమ్రాట్ ఉండలేడని? ఆమె లేకుండా ఈ ఇంట్లో సంతోషం ఉండదా? నేను నా సమ్రాట్కి మళ్లీ పెళ్లి చేస్తాను. సమ్రాట్, ఈ సాయంత్రం అమ్మాయి వాళ్లు నిన్ను కలవడానికి వస్తున్నారు. ఆఫీసు నుండి త్వరగా రా అని చెప్పి సమ్రాట్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సమ్రాట్ పెళ్లి మాట విని అందరి చెవులు నిక్కబొడుచుకున్నాయి. ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు? సమ్రాట్ రెండో పెళ్లి, అది కూడా ఇంత త్వరగా అని ఆరాధన జీ అంది. మరి నువ్వు ఏమనుకుంటున్నావు కోడలా? సమ్రాట్ ఆ మోసగాడు అమ్మాయి కోసం జీవితాంతం ఒంటరిగా ఉండాలా? ఆమె అతన్ని వదిలి వెళ్లే ముందు ఒక్కసారి కూడా ఆలోచించలేదు. నువ్వు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు. ఆరాధన జీ ఏదో చెప్పబోయింది. కాని మధ్యలోనే రఘువీర్ అందరిపై గర్జించాడు. సమ్రాట్కి ఎటువంటి సమస్య లేనప్పుడు మీ అందరికీ ఏంటి సమస్య?
ఈ ఇంట్లో ఇక ఆ అమ్మాయి పేరు కూడా నాకు వినిపించకూడదు. అతిథులు రావడానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి అతను బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇండోర్లో సుహానికి ఇంకా స్పృహ రాలేదు. మరుసటి రోజు ఉదయం డాక్టర్ ఆమెను చూడటానికి వచ్చాడు. చాలా బలహీనంగా ఉంది. గ్లూకోజ్ పెట్టాను. ఇప్పుడు నిద్రపోనివ్వండి. ఎంత విశ్రాంతి తీసుకుంటే అంత మంచిది. బయట కూర్చున్న ప్రశాంత్ అంతా వింటున్నాడు. నా ఇంటిని ధర్మశాల అనుకుందా? నోరు తెరిచి ఇక్కడికి వచ్చేసింది. Stupid girl. లేదు, నేను ఈ డ్రామాను ఇంకా చూడలేను. మనసులో గొనుగుకుంటూ అతను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాని వెళ్ళేటప్పుడు ఒక ముఖ్యమైన ఫైల్ను అక్కడే మర్చిపోయాడు. రోజు గడిచిపోయింది. సాయంత్రం అయ్యింది. రఘువీర్ ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న సమయం కూడా వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అతను చెప్పినట్లుగానే సమ్రాట్ కూడా సమయానికి ఇంటికి వచ్చాడు. కంచన్ అతని దగ్గరికి వెళ్ళి, ఏమైంది అన్నయ్య మీకు? తాతయ్యను ఆపడానికి బదులు మీరు ఆయనకు మద్దతు ఇస్తున్నారు. ఎందుకు? మీరు కోపంతో లేదా సుహాని వదినపై కోపంతో ఇలా చేస్తుంటే దయచేసి అలా చేయకండి. సమ్రాట్ ఆమె మాటలకు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా లేచి వాష్రూంకి వెళ్ళిపోయాడు. కొద్దిసేపట్లో సూర్యకాంత్ తన కుటుంబంతో సూర్యవంశీ హౌస్కి చేరుకున్నాడు. రఘువీర్ దుఃఖం, సంతోషం, అతను చాలా సంతోషంగా ఉన్నాడు. చివరికి ప్రతిదీ అతని మనసుకు నచ్చినట్లు జరుగుతోంది. ఇద్దరూ తమ కుటుంబాలను పరిచయం చేసుకుంటారు. సమ్రాట్ కనిపించడం లేదు. సూర్యకాంత్ అటూ ఇటూ చూస్తూ, అతను ఇప్పుడే వస్తాడు, అదిగో వచ్చేశాడు అని అంటాడు. రఘువీర్ సమ్రాట్ వైపు చూడగానే ఆశ్చర్యంతో, కోపంతో అతని కళ్ళు పెద్దవి అవుతాయి. సమ్రాట్ బటన్లు తెరిచి ఉన్నాయి. నోటిలో సిగరెట్, పెదవులపై అల్లరి నవ్వు, జుట్టు చెల్లాచెదురుగా ఉంది. అతను అందరి మధ్యకు వచ్చి కూర్చుంటాడు. అతన్ని చూసి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ సమ్రాట్ను ఆశ్చర్యంగా చూస్తున్నారు. నువ్వేనా సంబంధం కోసం వచ్చింది అని అతను సిగరెట్ పీలుస్తూ అంటాడు. సమ్రాట్ అందరికీ షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. రఘువీర్ సిగ్గుతో తల పైకి ఎత్తలేకపోతున్నాడు. సూర్యకాంత్, అవును, మేము సంబంధం కోసం వచ్చాము అని అన్నాడు. మీరు చాలా పనికిమాలిన వ్యక్తులు. మీ అమ్మాయికి పెళ్లైన అబ్బాయితో పెళ్లి చేస్తున్నారు. మీకు మీ కూతురు అంటే ప్రేమ లేనట్లుంది అని అంటాడు. ఇది వినగానే సూర్యకాంత్ ఆశ్చర్యంతో, ఏం పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు పెళ్లైన వాడివా? రఘువీర్జీ, ఇంత పెద్ద విషయం దాచారు మీరు. మమ్మల్ని మోసం చేయాలనుకున్నారా? మీకు సిగ్గుండాలి అని అన్నాడు. రఘువీర్ ఏదైనా మాట్లాడకముందే సమ్రాట్ మధ్యలో కలుగజేసుకుని, ఓహ్, మీకు ఈ విషయం తెలియదా? ఇప్పుడు తెలిసింది కదా? సరే, ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళండి అని అన్నాడు. సమ్రాట్, రఘువీర్ అరుస్తాడు, ఇది మాట్లాడే పద్ధతి కాదు. నువ్వు ఏ పెళ్లి గురించి మాట్లాడుతున్నావు? ఏ పెళ్లి? ఇది నిజమా? నీకు కూడా తెలుసు.
ఇప్పుడు సమ్రాట్ మెదడు కూడా తిరుగుతుంది. అతను కూడా కోపంగా, నిజం ఏమిటో మీకు కూడా బాగా తెలుసు. మీరు ఇచ్చిన ఆ కాగితం ముక్కను నేను ఎప్పటికీ నమ్మను. నా సుహానిని నమ్మకుండా మీ మాట వింటానని మీరు ఎలా అనుకున్నారు? ఆ అమ్మాయి నీకు చాలా ఎక్కువైపోయింది అని అంటాడు. రఘువీర్, ఆమె నా రోమరోమంలో నిండిపోయింది అని అంటాడు. ఆ తర్వాత అతను రఘువీర్ దగ్గరకు వెళ్లి పళ్ళు కొరుకుతూ, మీరు ఏ గౌరవం కోసం నా సుహానిని నాకు దూరం చేశారో రఘువీర్ సూర్యవంశీ, నేను ఆ గౌరవాన్ని నాశనం చేయకపోతే నా పేరు కూడా సమ్రాట్ సూర్యవంశీ కాదు అని అంటాడు. ఇది వినగానే రఘువీర్ ముఖం తెల్లగా పడిపోతుంది. ఇప్పుడు తదుపరి కథ వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.